హే ప్రభు, డీకే చుట్టూ తెలంగాణ బ్యూరోక్రాట్స్, సీఎం రేవంత్ కన్నా ఆయనే మిన్న. సిఎస్ డీజీపీ పోస్టుల కోసము ఇద్దరు సీనియర్ల లాబియింగు, పోస్టింగులు బదిలీల కోసము డీకేకే మొర, కీలక పదవులే లక్ష్యంగా వినతులు. అయిపోయా. ఇప్పుడు హై కమాండ్ ఆడా, మిడిల్ కమాండ్ ఈడా, లో కమాండ్ ఈడా. ఏడా హై కమాండ్ ఢిల్లీలా, మిడిల్ కమాండ్ ఏమో ఈ కర్ణాటకలా, లో కమాండ్ ఏమో ఈడా. ఈ లో కమాండ్ వల్ల ఏం ఊదు కాలేదు, లేదు పీర్లు తీసేది లేదు. ఈడ డీకే శివకుమార్ ఏ రేవంత్ కూసో అంటే ఆ కూసోవాలి, ఏ రేవంత్ లే అంటే ఆ లేవాలి. అట్లనే సేమ్ అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి హైకమాండ్ కూడా ఏ రేవంత్ కూసో అంటే కూసోవాలి, ఏ లే అంటే లేవాలి. ఇంతే. ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా అంతే, తోలుబొమ్మలు అనమాట. ఢిల్లీ చేతిలో తోలుబొమ్మ, కర్ణాటక చేతిలో కీలుబొమ్మ. సో కాబట్టి మన పరిస్థితి గిట్ల అయిపోయింది పరిస్థితి. ఇక ఇప్పుడు ఏమైంది, తెలంగాణ బ్యూరోక్రాట్స్ ఏవైతే ఉన్నారో ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరూ ఢిల్లీ చుట్టుముట్టు తిరగడం బంద్ చేసి ఇప్పుడు కర్ణాటక చుట్టుముట్టు తిరుగుతున్నారు. డీకే శివకుమార్ చుట్టుముట్టు ప్రదక్షిణ చేస్తున్నారంట. అయ్యా అయ్యా ప్లీజ్ సార్ ప్లీజ్ సార్, మీకెంతో అంత సమర్పించుకుంటాం కానీ మాకు ఈ సిఎస్ పోస్ట్ కావాలి, మాకు డీజీపీ పోస్ట్ కావాలి, నెక్స్ట్ మాకు గిది గిది కావాలని చెప్పేసి పోతున్నారు. ఆయన పుణ్యానికి చేస్తాడా? ఎంత సమర్పించుకోవాలి, ఎంత చేసుకోవాలి? ఇక చూడండి, ఓ చెప్పారు కదా, ఇప్పటి నుంచి ఇవి జరుగుతూ ఉంటాయన్నట్టు. కొత్త ప్రభుత్వం వచ్చింది, పాలనలో మార్పు రావడం సహజం. అందులో భాగమయ్యే అధికారులు కూడా ప్రభుత్వాధినేతలకు దగ్గరైన వారే ఉండడం సహజాది సహజం. అయితే ఈ పదవుల పందెంలో రాష్ట్రంలో సరికొత్త సాంప్రదాయానికి తెరలేచింది. సాధారణంగా రాష్ట్ర స్థాయిలోనో లేదంటే ఢిల్లీ లెవెల్లోనో వచ్చే ఒత్తిడి మేరకు అధికారులకు పదవులు కట్టబెట్టడాలు జరుగుతుంటాయి. అయితే తాజాగా ఓ వాదన తెర మీదకి వచ్చింది. రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి సిఎస్ డీజీపీ పదవులతో పాటు ఐఏఎస్ల బదిలీల ప్రాధాన్యత ప్రాముఖ్యత గల పోస్టుల కేటాయింపులు అనేవి బెంగళూరు వేదికగా జరుగుతున్నాయంటున్నారు. తాజాగా జరుగుతున్నటువంటి సివిల్ సర్వెంట్స్ బదిలీలు దాన్నే సూచిస్తుందని కూడా అంటున్నారు. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను ఎవరు ప్రసన్నం చేసుకుంటే వారికి పోస్టులు దక్కుతున్నాయని అంటున్నారు. అక్కడ జరిగే లాబియింగ్ను బట్టే రాష్ట్రంలో పోస్టులు అంటున్నారు. ప్రస్తుతం సిఎస్గా శాంతికుమార్ ఉన్నారు. ఆమె తర్వాత ఎవరైనా చర్చ వస్తే 1989 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ డాక్టర్ శశాంక్ గోయల్ ఉండగా, ఆయన తర్వాత 1990 బ్యాచ్కు చెందిన సునీల్ శర్మ, 1991 బ్యాచ్కు చెందిన రామకృష్ణ అరవిందులు కూడా ఉన్నారు. వీరంతా ప్రస్తుతము చీఫ్ సెక్రటరీ ర్యాంక్ హోదాలోనే ఉన్నారు. ఇక డీజీపీ స్థానం కోసం 1991 బ్యాచ్కు చెందిన రాజీవ్ రతన్, సివి ఆనంద్ పోటీ పడుతున్నారు. వీరిద్దరు కూడా డీజీపీ ర్యాంక్ హోదాలోనే ఉన్నారు. ప్రస్తుతం డీజీపీగా ఉన్న 1990 బ్యాచ్కు చెందిన రవి గుప్తా ఉన్నారు. అంతకు ముందు ఉన్న అంజనీ కుమార్ కూడా సేమ్ బ్యాచే. అయితే సిఎస్ డీజీపీ పోస్టులకు ఓ ఇద్దరు సీనియర్ అధికారులు పెద్ద ఎత్తున లాబింగ్ చేస్తున్నారని టాక్ ఆఫ్ the town గా మారింది. సీఎం రేవంత్ రెడ్డికి డీకే మాట వేదవాక్కుగా చెబుతారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో డీకే డైరెక్షన్ లోనే రేవంత్ రెడ్డి తదితరులు పనిచేశారు. హైదరాబాద్ టు ఢిల్లీ, బెంగళూరుగా రాజకీయం నడిచిన విషయం తెలిసిందే. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అంటే ఢిల్లీ పేరు వినపడది. ఇప్పుడు బెంగళూరు కేంద్రంగా కీలక వ్యవహారాలు నడిచి ఆపై ఢిల్లీకి చేరుతున్నాయి. మొన్నటి సిఎల్పి నేత ఎంపిక విషయంలోనూ డీకే ప్రధాన పాత్ర పోషించారు. తాజాగా బ్యూరోక్రాట్ల విషయంలోనూ అదే జరుగుతుంది. సీనియర్ అధికారులు డీకేతో మాట్లాడి తమకు కావాల్సిన పదవులు పొందేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్కు పెద్ద దిక్కుగా కర్ణాటక కాంగ్రెస్ మారిందనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. కాబట్టి ఈ విధంగా జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఏంది, మన హైకమాండ్ ఢిల్లీ, లో మిడిల్ కమాండ్ కర్ణాటక, తర్వాత లో కమాండ్ మనదన్నమాట. ఈ విధంగా హే ప్రభు అని చెప్పేసి డీకే దగ్గరికి పోయి సాగిలపడుతున్నారు తెలంగాణకు సంబంధించినటువంటి అధికారులు.